అనకాపల్లి జిల్లా కె కోటపాడులో ఈ నెల ఐదవ తారీఖున మాజీ సీఎం చంద్రబాబు నాయుడు రా కదలిరా కార్యక్రమానికి విచ్చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు కె కోటపాడు మండలం కింతాడలో టీడీపీ జిల్లా ఇన్ఛార్జీలు మరియు జనసేన ఇన్ఛార్జీలు, పెద్దలు, కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. సభా ప్రాంగణం స్థల పరిశీలన చేశారు. రెండు లక్షల జనాలకు సమీకరణాలు వచ్చేలా ఏర్పాట్లపై చర్చాగోష్ఠి చేశారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ గెలిపే లక్ష్యంగా పనిచేయాలని చంద్రబాబు సమావేశంకు జన సమీకరణాలు అధిక సంఖ్యలో చేయాలని, క్యాడర్ అంతా సమిష్టిగా కృషి చేయాలని దిశానిర్దేశం. కార్యక్రమంలో వెలగపూడి రామకృష్ణరాజు, బండారు సత్యనారాయణ, పీలా గోవింద్, పివిజి కుమార్, రామనాయుడు రామానాయుడు పైలా ప్రసాద్, తాతయ్య బాబు, గండి బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
నాయకులు, జనసేన నాయకులు సరే ఆ రూమ్లో రావాల్సిందిగా కోరుతున్నాం.
చేయడం జరిగింది. దీనికి ఏంటంటే మెయిన్ ఏంటంటే మొబిలైజేషన్. రా కదిలిరా అనే ప్రోగ్రామ్కి ఆల్రెడీ స్టేట్లో ఉన్నటువంటి పదిహేడు జిల్లాల్లో పార్లమెంట్ దీంట్లో ఆల్రెడీ సభలు జరిగాయి. మరి మన సభ కూడా సక్సెస్ఫుల్గా స్టేట్లోనే బ్రహ్మాండంగా జరిగింది. అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో మాడుగుల అన్న పేరు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా, ప్రతి నాయకుడు కూడా మన బాధ్యత తీసుకుంటే అది పెద్ద సక్సెస్ అయిన పని ఏమీ కాదు. గతంలోనే మినీ మహానాడు పెట్టేటప్పుడే మరి బ్రహ్మాండంగా అనకాపల్లి పార్లమెంట్లో మరి చోడవరంలో మినీ మహానాడు స్టేట్లోనే ఒక పేరు తీసుకొచ్చారు. అదేవిధంగా మరి డి ఈ రా కదిలిరా ప్రకారం కూడా అనకాపల్లి పార్లమెంట్లో ఉన్న మాడుగుల్లో మరి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా కష్టపడి పనిచేసి మరి ఆ రోజు తెలుగుదేశం ఒక్క కేడర్ చేసాం. ఈ రోజు అలా కాదు, తెలుగుదేశం జనసేన మరి ఇద్దరు కలిసి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా సక్సెస్ చేస్తే ఈ అనకాపల్లి పార్లమెంట్లో ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు కానీ ఎంపీ కానీ కూడా ఇంకా తిరగలేదు. ఆ రోజు వన్ సైడ్ డిసైడ్ అన్న పరిస్థితి తీసుకురావాలి. మరి ఏంటంటే ఈ మొబిలైజేషన్ గురించి అయితే పెద్దలు కూడా ఇప్పుడే చెప్తున్నాం సార్. మేము ఆల్రెడీ మా పెద్దలందరూ కూడా మా ఎక్స్ఎమ్మెల్యే రాజు గారు, మల్లాడి గారు, నేను, అలాగే మా జనసేన ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ రాజు గారు అందరూ కూడా డిస్కస్ చేసుకున్నాం. మరి మాకు అబ్జర్వ్గా వస్తున్నటువంటి బాబ్జీ గారు కూడా ఇప్పుడే విషయం చెప్పేస్తున్నాం. ఇది అయిపోయిన తర్వాత ఈరోజు మూడు నాలుగు గంటలకే చోడవరంలో జనసేన పార్టీ వాళ్ళు మనం కూడా ఆల్రెడీ ఈ మొబిలైజేషన్ టీం మీద మండల పార్టీతో మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకొని మరి ఏ మండలం నుంచి ఎంత అన్నది రేపు ఉదయాన్నే మండలాల వైజ్ కూడా, అంటే ఈరోజు కాన్స్టిట్యున్సీ వైజ్ మేము సమన్వయ కమిటీ కూడా మీటింగ్ కూడా ఆల్రెడీ మాకు ఉన్న ఏం చేయాలన్నది కొంత తెలుసు కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా తెలుసు. కాబట్టి ఈ రోజే మధ్యాహ్నం మూడు గంటలకు మూడో మీటింగ్ పెట్టుకొని నాలుగు.
మన నియోజకవర్గం నుంచి అన్నదానికి దాన్ని తూచా తప్పకుండా మనం ఒక ఒక మనిషిని ఎక్కువ తీసుకురావడానికి ప్రయత్నించే విధంగా అందరం కృషి చేస్తే తప్పకుండా సభ విజయవంతం అవుతుందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కుమార్ ముఖ్యంగా నా సూచన లేదు సార్, సమావేశం సభా స్థలం అన్నది ఎక్కడ అందరికీ యాక్సెస్ ఉండేటట్టు మంచి స్థలం ఎంపిక చేస్తే సభ సక్సెస్ అవుద్ది. పార్కింగ్ కూడా బాగా చేయాలి. అవన్నీ కూడా మనం గదిలో మాట్లాడుకున్న మాటలే, ఇక్కడ మాట్లాడేది ఏం లేదు. అందరం కూడా చంద్రబాబు నాయుడు గారి సమావేశాన్ని విజయవంతం చేయడానికి సమిష్టిగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు.